పోలీసులు, అధికారులు, ఎలక్షన్ కమిషన్ పూర్తి వైఫల్యంతో పోలింగ్ ముగిసిన తర్వాత కూడా తీవ్రమైన హింస అనేది జరిగింది. మామూలు హింస కాదు. ఈ క్రమంలో రెండు వైపులా చర్యలు తీసుకోవాల్సినటువంటి పోలీసులు, రెండు వైపులా చర్యలు తీసుకోవాల్సిన ఎలక్షన్ కమిషన్ ఆశ్చర్యకరంగా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మాత్రమే చర్యలు తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం తగలబెడితే వాళ్ళు అడ్డుకున్నారు. స్ట్రాంగ్ రూములకి జొరబడే ప్రయత్నం చేస్తే వాళ్ళు అడ్డుకున్నారు. అడ్డుకున్నందుకు వాళ్ళను కొట్టారు. ఇద్దరు ఒకరికొకరు కొట్టుకున్నారు. కొన్ని చోట్ల పెట్రోల్ పోసి తగలబెట్టుకున్నారు. రకరకాలు చర్యలు రెండు వైపులా తీసుకోవాలిగా. సో ఎలక్షన్ కమిషన్ ఆదేశించిందట వైసీపీ ఎమ్మెల్యేలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అయితే ముందు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అయితే ముందు, కాసు మహేష్ రెడ్డి గారు, వీళ్ళని హౌస్ అరెస్ట్ చేశారు. మరి టీడీపీకి సంబంధించిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతున్నారు. ఏమనంటే ఇంక అంతే. ఇప్పుడు మనం ఏం జరుగుతుంది అని చెప్పి మనం మాట్లాడుకోవడం కోసమే మనం దేన్ని చేంజ్ చేయలేం. అండ్ పైపెచ్చి నెక్స్ట్ ఏం చేశారు? ఈ చర్యల మీద ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయి ఆంధ్రప్రదేశ్ డీజీపీని, ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీకి సమన్లు జారీ చేసి నేరుగా ఢిల్లీకి రమ్మని పిలిపిస్తున్నారు. సమన్లు జారీ చేశారు, నేరుగా ఢిల్లీకి పిలిపిస్తున్నారు, ఈ హింస మీద వివరణ ఇవ్వమని చెప్పి. సరే, బాగుంది. డీజీపీని పిలిపిస్తున్నారు, చీఫ్ సెక్రటరీని పిలిపిస్తున్నారు, వైసీపీ ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేశారు. ఇప్పుడు డీజీపీని కేవలం పోలింగ్కి 6 రోజుల ముందు మార్చినటువంటి వాళ్ళని ఎవరు పిలిపించాలి ఇప్పుడు? అసలు సమస్యాత్మక గ్రామాల్లో, ఆ ప్రాంతాలలో కనీసం పట్టులేని అధికారులను రిక్రూట్ చేసినటువంటి ఉన్న వాళ్ళను ట్రాన్స్ఫర్ చేసి కనీసం అవగాహన లేని వాళ్ళను అక్కడ ఎన్నికలకు ముందు రిక్రూట్ చేసి ఏమంటారు ఆ పోస్టింగ్ ఇచ్చిన వాళ్ళను ఏం చేయాలి ఇప్పుడు? ఎలక్షన్ కమిషన్ ఆ పని చేసింది. డీజీపీ చీఫ్ సెక్రటరీ ఫెయిల్ అయ్యారని చెప్పి వాళ్ళని ఢిల్లీకి పిలిపిస్తున్నారు. మరి ఎలక్షన్ కమిషన్ ఎవరు పిలిపించాలి, ఎక్కడికి పిలిపించాలి? మనం వాళ్ళని పిలిపించే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మనం ఎలాంటి నిర్ణయాలైనా తీసుకోవచ్చా? అరే ఇప్పుడు వైసీపీ వాళ్ళని హౌస్ అరెస్ట్ చేయడం ఏంటి? దీని మీద మాజీ మంత్రి పేర్ని నాని గారితో పాటు అంబటి రాంబాబు గారు కూడా వెళ్ళి డీజీపీకి గాని ఫిర్యాదు చేశారు. ఏంటిది ఇంత తీవ్రమైన వైఫల్యం ఏంటి? వైసీపీ వాళ్ళని హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, మిగతా వాళ్ళని స్వేచ్ఛగా తిరుగుతున్నారు. అసలు ఎక్స్పీరియన్స్ వాళ్ళకు పోస్టింగ్ ఎట్లా ఇచ్చారని, సమస్యాత్మక ప్రాంతాల్లో పోస్టింగ్ ఎట్లా ఇచ్చారు? ఉన్న వాళ్ళని రాత్రికి రాత్రి మార్చి కొత్త వాళ్ళు ఇస్తే వాళ్ళకి పట్టు చిక్కేకి టైం పడుతుంది ఇక. మరి ఇటువంటి తలాతిక్క ఏమంటే తలాతోక లేని నిర్ణయాలు తీసుకున్న వాళ్ళని ఎవరు కాల్ఫర్ చేయాలి? మనం చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఎట్లాంటి నిర్ణయాలైనా తీసుకోవచ్చా? మనకు చేసే వాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు వీళ్ళని అవసరం చేసి డీజీపీ చీఫ్ సెక్రటరీని సమన్లు ఇచ్చి పిలిపిస్తున్నారట. మరి వాళ్ళ మీద ఏమైనా సీరియస్ చర్య తీసుకుంటారు, మేము వాళ్ళను ట్రాన్స్ఫర్ చేసేయండి, ఒక పని అయిపోతుంది. అప్పుడు సాటిస్ఫై కావాల్సిన వాళ్ళు అవుతారేమో.